Welcome to our channel Guruvara YouTube channel. నేను ఈరోజు టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఐదు పెద్ద టమాటాలు తీసుకున్నా, పది పచ్చిమిర్చి తీసుకున్నా చిన్నవి, కొత్తిమీర, పుదీనా, నువ్వులు, వెల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజుతో చింతపండు, ఉప్పు, పసుపు, ఇంకా ఆయిల్. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేద్దాం. కడాయి పెట్టాను, ఆయిల్ పెద్దాం. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చి వేద్దాం. కొత్తిమీర, పుదీనా వేగింది, టమాటాలు వేద్దాం. టమాటాలు వేగుతున్నాయి, టమాటాలు మగ్గుతున్నాయి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకుందాం. ఉప్పు, చింతపండు కూడా వేసి వేసి మగ్గనిద్దాం. టమాటోస్ మగ్గిపోయినాయి, మిక్స్ వేసేసుకుందాం. టమాటో రెడీ అయిపోయింది. ఒక స్పూన్ జీలకర్ర, టమాటోస్, నువ్వులు ఇవన్నీ వేసి మిక్స్ వేసేద్దాం. చూడండి చూడండి టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా వచ్చింది పచ్చడి. చూడండి, subscribe for my channel. Okay.